2004 తర్వాత ఒక భూకంపం వచ్చిన తర్వాత ఒక సునామీ వచ్చిందండి. అందరూ ఆ సునామీని చూశారు కానీ
అగ్నిపర్వతాలపైకి ఎవరిని అనుమతించరు కదా, సో మీరు ఎలా వెళ్ళారు?
ఫర్ ఎగ్జాంపుల్ హుదూద్, అది ఎలాంటి డివాస్టింగ్ డ్యామేజ్ చేసిందో మీరు చూసే ఉంటారు. That is an best example అండి.
అద్భుతాలు, సాహసాలు రీసెర్చ్ చేయడం అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. అండమాన్ నికోబార్లోని బారెన్ ఐలాండ్ అగ్నిపర్వతంపై రీసెర్చ్ చేసిన డాక్టర్ గౌతమ్ కృష్ణ ప్రస్తుతం మనతో ఉన్నారు. అతను అగ్నిపర్వతంపై రీసెర్చ్ చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, అతడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాంటి కష్టాలను ఎదుర్కొన్నారో అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరేంటి?
నా పేరు డాక్టర్ గుండా గౌతమ్ కృష్ణ తేజ అండి. సన్ ఆఫ్ రాజా, కోతిరాంపూర్, karimnagar నాది. ఈ రీసెర్చ్ అనేది ఎలా తీసుకున్నానంటే, మన భారతదేశంలో వివిధ వివిధ న్యాచురల్ డిజాస్టర్స్ ఉన్నాయండి. భూకంపాలు కానివ్వండి, వరదలు కానివ్వండి, డ్రాట్స్ కానివ్వండి, వేరే వేరే విపత్తులు ఉన్నాయండి. సో ఈ అన్నిటికీ పరిశోధనలు జరుగుతున్నాయి. కానీ మన 2004 తర్వాత ఒక భూకంపం వచ్చిన తర్వాత ఒక సునామీ వచ్చిందండి. అందరూ ఆ సునామీని చూశారు కానీ దాని తర్వాత దాని పక్కకున్న ఒక వల్కనో, బ్యారన్ వల్కనో ఎలా రియాక్ట్ అయిందని చెప్పని ఎవరు చాలా పరిశోధన చాలా తక్కువ చేశారు. సో అందుకే ఆ ఒక రీసెర్చ్ని చేస్తే బాగుంటుంది అని చెప్పని అనుకుని ఆ రీసెర్చ్ చేశాము. దాంతోపాటు ఆ సైక్లోన్స్ కానివ్వండి, ఈ మన భూకంపాలు కానివ్వండి, వల్కనోస్ కానీ, ఈ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయి, ఇవి ఉంటే మన దేశానికి ఎలా ఇంపాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అనే ఒక రీసెర్చ్ క్వశ్చన్ వచ్చింది కాబట్టి ఈ పరిశోధన చేయడం జరిగిందండి.
అంటే ఇదంతా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉంటుంది కదా, అంటే మామూలుగా పర్వతాలపైకి ఎవరినైనా అనుమతిస్తారు, కానీ ఇలాంటి డేంజరస్ అగ్నిపర్వతాలపైకి ఎవరిని అనుమతించరు కదా, సో మీరు ఎలా వెళ్ళారు?
సో ఎప్పుడైతే నేను డెహ్రాడూన్లో IIRS Indian Institute of Remote Sensing ISRO department of స్పేస్లో PhD join అయ్యానో, అప్పుడు నా ప్రపోజల్ పెట్టినప్పుడు కూడా మా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అంగీకరించలేదు. దాని తర్వాత పట్టు వదలకుండా దాన్ని వెనక ఏదో ఒకటి సాధించాలి, చెయ్యాలి అని చెప్పి ఉద్దేశంతో మా సార్ని కన్విన్స్ చేయడం జరిగింది. దాని తర్వాత మేము Indian Coast Guard New Delhi head క్వార్టర్స్కు approach అయ్యామండి. సార్ మా పరిశోధన ఇలా ఉందని చెప్పని అపాయింట్మెంట్ తీసుకుంటే వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చారు. మేము అక్కడికి వెళ్ళి 5 రౌండ్ల ఇంటర్వ్యూ జరిగిందండి. 5 రౌండ్ల ఇంటర్వ్యూల తర్వాత ఏడీజీ మూర్తి గారు ఉన్నారండి. అప్పుడు ఆ మూర్తి సార్ని కలిసి నా ప్రాజెక్ట్ మొత్తం వివరించాను. సార్ ఇది అవసరం ఉంది ఇప్పుడు పరిశోధన అని చెప్పడంతో అతను దానికి అంగీకరించి మాకు పర్మిషన్ ఇచ్చాడు. దాని తర్వాత మేము అండమాన్కి మా అప్లికేషన్ని ఫార్వర్డ్ చేశారు. అండమాన్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కూడా దానికి సానుకూలంగా స్పందించి దాని తర్వాత Indian Coast Guard Port Blair వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు కూడా అనుమతించేసరికి మాకు రీసెర్చ్ చేసే అవకాశం దొరికిందండి.
అంటే అగ్నిపర్వతం కాడికి వెళ్తే చాలా వేడి ఉంటుంది. అందులో ఒక్కొక్కసారి అగ్నిపర్వతాలు బ్లాస్ట్ అయిన తర్వాత అందులోకి లావా అనే పదార్థం కూడా బయటకు వస్తుంది. సో ఇంత కష్టసాధ్యమైన ఆ ఒక పర్వతాన్ని అధిరోహిస్తే మీకు అక్కడ ఎలాంటి రీసెర్చ్ లభించింది?
మీరు అన్నట్టే మనకి యాక్టివ్ వల్కనోస్ మీద బయట దేశాలు చాలా ఎక్స్టెన్సివ్ రీసెర్చ్ వర్క్ చేస్తాయండి. మన ప్రపంచంలో మొత్తం 1400 పైగా యాక్టివ్ వల్కనోస్ ఉన్నాయి. మన దేశానికి, మన సౌత్ ఏషియాలో, సౌత్ ఈస్ట్ ఏషియాలో మొత్తానికి ఒకే ఒక వల్కనో బారన్ ఐలాండ్ వల్కనో అండి. అక్కడికి వెళ్ళడమే ఒక సాహసము. ఎందుకంటే ఇండియన్ కోస్ట్ గార్డ్ పెద్ద షిప్లో 132 కిలోమీటర్లు వెళ్ళి అక్కడి నుంచి చిన్న బోటుకి దిగి అక్కడికి వెళ్ళి రీసెర్చ్ చేయడం ఒకటైతే, అక్కడ ఉన్న ఈ వల్కనిక్ ఫీచర్స్ కానీ, లావా కానివ్వండి, హీట్ గ్యాసెస్ కానివ్వండి, యాసిడిక్ గ్యాసెస్ కానివ్వండి, అవి చాలా ప్రమాదకరం అండి మన హెల్త్కి కూడా. మన దగ్గర మన దేశంలో అలాంటి ఎక్స్పర్టైజ్ లేదు కాబట్టి మేము వాటిని దాదాపు అవాయిడ్ చేయడానికి కోసం అని చాలా మినిమల్ రిసోర్స్ తోటి మేము అక్కడికి వెళ్ళామండి. ఆ లావాకి చాలా దూరంగా ఉండడం కానివ్వండి, థర్మల్ గన్స్ కానివ్వండి, అవి యూజ్ చేసి ఎక్కడికి వెళ్ళొచ్చు ఎక్కడికి వెళ్ళరాదని ముందే ల్యాబ్లో కూర్చొని మ్యాపింగ్ చేసుకొని ఏ స్పాట్కి వెళ్ళాలో అని మేము ముందే ప్లాన్ చేసుకొని అక్కడికి వెళ్ళడం జరిగిందండి.
మీరు ఇప్పుడు అగ్నిపర్వతం పైకి మీరు రీసెర్చ్ చేయడానికి వెళ్ళారు కదా. సో అగ్నిపర్వతం పైకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు సైక్లోన్కు ఇప్పుడు ఇక్కడ సంభవించే భూకంపాలకు ఏదైనా అంటే మధ్య తేడాను గమనించారా? అంటే దానివల్లనే కంపల్సరీ ఇక్కడ సైక్లోన్ కానీ భూకంపాలు వచ్చే అంటే విషయం మీరు గమనించారా?
అవునండి. మీరు అన్నట్టుగానే మనకి మా రీసెర్చ్ మెయిన్ ఉద్దేశం అనేది అదే అండి. ఈ భూకంపాలు వల్కనోస్కి సంబంధం ఏంటి? మరి వల్కనోస్ భూకంపానికి సంబంధం ఉందా, మరి ఈ భూకంపాలతో వల్కనోకి సంబంధం ఉందా అని ఫస్ట్ మా ఆబ్జెక్టివ్ ఉండే అండి. దాన్ని మేము 2018 ఒక ఈవెంట్ ఫేస్ తోటి మ్యాచ్ చేయడం జరిగిందండి. సో మాకు ఆ ప్రశ్నలు తెలిసింది ఏంటంటే ఈ భూకంపాలు వచ్చినప్పుడల్లా ఈ వల్కనో అనేది ఎమిట్ యాక్టివ్ అవుతుంది అన్నట్టు. ఎలా అంటే గ్యాసెస్ రిలీజ్ చేయడం కానివ్వండి, లావా రావడం కానివ్వండి చూస్తున్నామండి. అప్పుడప్పుడు ఏం జరిగిందంటే కొన్ని కేసెస్లో లావా ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు కూడా భూకంపాలు వస్తున్నాయండి. ఈ రెండు వైస్ వర్సా అండి, వాటి వీటికి ట్రిగరింగ్ ఉంది. మా మూడో ఆలోచన ఏమొచ్చిందంటే ఈ రెండు ఎప్పుడైతే మనం బే ఆఫ్ బెంగాల్లో చాలా సైక్లాన్స్ ఫామ్ అవుతున్నాయి, ఈ మధ్య రీసెంట్గా చాలా పెరిగాయి ఫ్రీక్వెన్సీ. సో వీటి ప్రభావం ఏమైనా పడుతుందా అని మేము అనలైజ్ చేసామండి. సో మా పరిశోధనలో తెలిసింది ఏంటంటే ఈ వల్కనోస్ దగ్గర నుంచి కానీ ఎప్పుడైతే ఏ సైక్లోన్ అయినా దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు ఈ వల్కనో ఏం చేస్తుందంటే వాటికి హీట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఎందుకంటే సైక్లోన్స్కి కావాల్సింది టెంపరేచర్ కాబట్టి ఆ టెంపరేచర్ని ఈ సైక్లోన్స్ తీసుకొని నార్మల్గా ఉన్న సైక్లోన్ సివియర్ సైక్లోన్గా మారి అది మన ఇండియన్ కోస్ట్ మీద, ఈస్ట్ కోస్ట్ మీద పడుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ హుదూద్ అనేది చాలా నార్మల్ అండి అండమాన్స్లో ఉన్నప్పుడు. అండమాన్ ఎప్పుడైతే దాటుతుందో దాని ఎనర్జీ పెరిగి అది ఎలాంటి డివాస్టింగ్ డ్యామేజ్ చేసిందో మీరు చూసే ఉంటారు. That is an best example అండి.
మీరు ఇప్పటి వరకు ఈ అగ్నిపర్వతంపై రీసెర్చ్ చేయడానికి మీరు చేస్తారు కదా, మీరు ఇప్పటివరకు ఎన్నిసార్లు అగ్నిపర్వతంపై కాలు మోపారు?
ఇంతవరకు అయితే నేను 3 సార్లు వెళ్ళాలండి. 2019, 2021, ఈ 2024లో కూడా ఈ రీసెంట్ లాస్ట్ మంత్ కూడా వెళ్ళామండి. 3 సార్లు వెళ్ళాము. 3 సార్లు వెళ్ళినప్పుడు యాక్టివ్ వల్కనో అనేది యాక్టివ్గానే ఉంది. అలా 2019 వెళ్ళినప్పుడైతే దగ్గర దగ్గర 10 నుంచి 12 నిమిషాల మధ్యలో వరకు, అంటే 15 నిమిషాల మధ్యలో గ్యాప్ వరకు ఎవరి ఒక బ్లాస్ట్ అవుతుందండి. ఆ వల్కనో యాష్ బయటకు రావడం కానివ్వండి, స్లైట్గా లావా అనేది ఫ్లో కావడం అనేది ప్రతి గంటకి 4 సార్లు మేము అబ్జర్వ్ చేసాము. అక్కడ ఎప్పుడు వెళ్ళినా కానీ మేము 4 నుంచి 5 గంటల వరకు మేము రీసెర్చ్ వర్క్ చేసి శాంపిల్స్ పట్టుకొచ్చుకొని ఆ శాంపిల్స్ని ల్యాబొరేటరీస్లలో, ల్యాబ్లలో మేము అనాలిసిస్కి పంపిస్తామండి.
మీరు ఆల్రెడీ ఇప్పుడు అగ్నిపర్వతంపై రీసెర్చ్ చేస్తున్నారు కదా, డాక్యుమెంటరీ కూడా రూపొందిస్తున్నారు. నెక్స్ట్ మీ టార్గెట్ ఏంటి?
ఇప్పుడైతే మా ప్రజెంట్ టార్గెట్ అయితే మా ఆబ్జెక్టివ్ ఏంటంటే పిహెచ్డీలో ఈ సంబంధం ఏంటో, ఈ సెస్మిసిటీ కానివ్వండి, వల్కనోస్ కానీ సైక్లోన్ రిలేషన్షిప్ అని కనుక్కున్నాము. దాని తర్వాత మేము ఏమనుకుంటున్నామంటే ఈ మార్స్ ప్లానెటరీ సైన్స్లో మార్స్లో ఈ వల్కనోస్ని ఇక్కడ అండమాన్ వల్కనోస్కి సంబంధాలు అంటే analogue studies kind of study చేయడానికి చూస్తాం. అనలాగ్ స్టడీ అంటే ఏంటంటే మనము మార్స్ మీదకి వెళ్ళలేము కాబట్టి అలాంటి వాతావరణం ఉన్న ఒక స్థలాన్ని మనం ఎత్తుక్కొని అక్కడ మన రీసెర్చ్ కంటిన్యూ చేస్తాము. సో అలాంటిదే నాసా వాళ్ళు చేశారు, ఇప్పుడు ఇస్రో వాళ్ళు కూడా మేము చేస్తున్నారు. దాంట్లో మా పార్ట్ ఏంటంటే మా అండమాన్ నుంచి ఈ అండమాన్కి ఈ మడ్ వల్కనోస్ ఉన్నాయి, యాక్టివ్ వల్కనోస్ ఉన్నాయి. సో ఇది కూడా ఒక best place to do Martian studies అని చెప్పని ప్రపోజ్ చేయబోతున్నామండి.
అంటే మీరు ఇప్పుడు అగ్నిపర్వతంకి పైకి వెళ్తున్నారు కదా, మీరు ఎంతమంది బృందం సభ్యులతో పైకి వెళ్తారు?
మొదటిసారి వెళ్ళినప్పుడైతే ఇద్దరం వెళ్ళామండి. దాని తర్వాత సెకండ్ బ్యాచ్ వచ్చేసరికి ముగ్గురం, నాతో పాటు ఇంకా ముగ్గురు. ఎందుకంటే మేము జియోఫిజికల్ ఇండియాలోనే మొట్టమొదటిసారి జియోఫిజికల్ సర్వే చేసింది మేమే అండి ఆ ఐలాండ్ మీద. Happy to claim that. Third time వెళ్ళినప్పుడైతే ఇస్రో madam, మా మమతా మేడం కానివ్వండి, ఇంకా మిగతా అసిస్టెంట్స్ కూడా మాతో వచ్చారండి. ఒక నలుగురు వచ్చారు మాతోటి. సో మేము శాంపిల్స్ కలెక్షన్ చేసి పట్టుకొచ్చామండి.
So last and final question sir, యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అందరూ కామన్గా ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కానివ్వండి, డాక్టర్ కానివ్వండి, ఇంజనీరింగ్ కాకుండా పరిశోధన వైపు కూడా మీరు రావాలి. ఎందుకంటే మన ఇండియాలో పరిశోధనకి చాలా స్కోప్ ఉందండి. రీసెర్చ్కి చాలామంది నార్మల్గా ఏదో డైలీ శాలరీస్ కోసం వర్క్ చేస్తున్నారు. కాకుండా మీరు ఖచ్చితంగా రీసెర్చ్ వైపు రానివ్వండి. ఎంఎస్సీ లెవెల్ నుంచి నా పేరెంట్స్కి ఏంటంటే రిక్వెస్ట్ అంటే చిన్నప్పటి నుంచి స్కూళ్ళలో ఉన్న పిల్లలప్పటి నుంచే రీసెర్చ్ అంటే ఏంటి, పరిశోధన అంటే ఏంటంటే, స్పేస్ అంటే ఏంటి అని కొత్త కొత్త అని నేర్పివ్వండి. వాళ్ళకి రీసెర్చ్ మీద ఇంట్రెస్ట్ రావాలి. ఎందుకంటే ఈ ఫీల్డ్లో చాలా స్కోప్ ఉందండి, చాలా అవసరం కూడా ఉందండి.
సో చూశారు కదా, యువత ఖచ్చితంగా రీసెర్చ్ వైపు వస్తే స్కోప్ కూడా ఉంది, గవర్నమెంట్ కూడా చాలా రకాలుగా బెనిఫిట్స్ అందిస్తుందని మనతో గౌతమ్ కృష్ణ చెప్తున్నారు. కెమెరామెన్ అనిల్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.